రామాయణంలో రాముడి తర్వాత రావణాసురుని గురించే చెప్పుకుంటాం. రావణాసురుని భార్య అయినటువంటి మండోదరి రాముడి చేతిలో రావణాసురుడు చనిపోయిన తర్వాత రావణాసురుడి వద్దకి ఇలా మాట్లాడిందట. రావణ, ఇవాళ నేను మేలుముసుగు లేకుండా నీ దగ్గరికి వచ్చానని కోపగించుకోకు. 10 తలలతో 20 చేతులతో ఎంతో గొప్ప తపస్సు చేసి చివరకు ఒక మనిషి చేతిలో మరణించావు అని అందట. హనుమంతుడు ఒక్కడే సముద్రం దాటి వచ్చి నీ 10 తలలను ఇప్పుడే గెలుస్తాను, కానీ రాముడు నిన్ను చంపుతాను అని మాటిచ్చాడు కాబట్టి వదిలేస్తున్నా అన్నప్పుడైనా నీకు అనుమానం రాలేదా అంటూ పక్కనే ఉన్న రాముణ్ణి చూసి, ఈయన మనిషి కాదు, శ్రీ మహావిష్ణువు. దేవతలందరికీ వానర రూపం ధరింపజేసి నిన్ను మట్టు పెట్టాడు. అయినా నీవు చనిపోవడానికి ఇంకో కారణం ఉంది. అదేంటంటే నీవు తపస్సు చేయాలనుకుని నీ ఇంద్రియాలను బలవంతంగా తొక్కిపెట్టావు. ఆ ఇంద్రియాలే నిన్ను పగ పెంచుకొని చంపేశాయి. పరమ పతివ్రత శిరోమణి అయిన సీతమ్మ వారిని తీసుకువచ్చినప్పుడే చెప్పాను, నువ్వు చేసిన తప్పుకి ఫలితం అనుభవిస్తావు అని. రావణ, సీత నాకన్నా గొప్ప కులంలో పుట్టిందా? నాకన్నా గొప్ప రూపవత? సీత నాకన్నా ఎందులో గొప్పది? కానీ నా దురదృష్టం, నాకన్నా సీతమ్మ నీకు గొప్పదిలా కనబడింది. ఇవాళ నాకు కొడుకు లేడు, భర్త లేడు, రాజ్యం లేదు, బంధువులు లేరు, నీకు తలకొరివి పెట్టడానికి కూడా కొడుకు లేడు కదా రావణ. మహాపతివ్రత అయిన స్త్రీ ఏ ఇంటికన్నా వచ్చి కన్నీరు పెడితే ఆ కన్నీరు కింద పడితే ఆ ఇల్లు నాశనమవుతుంది అంటూ మండోదరి బాధపడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. సర్వే జన సుఖినో భవంతు.